AP రాజకీయాల్లో జనసేన పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయటం జనసేన పార్టీకి కలిసొచ్చిందని చెప్పొచ్చు. అయితే ఎన్నికల తర్వాత pawan kalyan షూటింగ్స్ లో పాల్గొంటారని కాల్ షీట్స్ ఇచ్చారని వార్తలు ప్రచారంలోకి వస్తున్నా ఆ వార్తల్లో నిజానిజాలకు సంబంధించి క్లారిటీ రావటం లేదు. బాలయ్యలా pawan kalyan సైతం సినిమాలకు వేగంగా గ్రీన్ సిగ్నల్ ఇస్తే మంచిదని చెప్పొచ్చు. బాలయ్య సైతం 10 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నా ఏ రోజు సినిమాలకు దూరం కాలేదు. వేటికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో బాలయ్యకు బాగా తెలుసు. ఎమ్మెల్యేగా బాలయ్య హ్యాట్రిక్ కొట్టినా సినిమాలను వదిలిపెట్టలేదు. బాలయ్య సినిమాలను పాజిటివ్ టాక్ వస్తే ఏ రేంజ్లో రికార్డులను క్రియేట్ చేస్తున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కొత్త సినిమాలు ప్రకటించకపోయినా ఇప్పటికే ఓకే చెప్పిన సినిమాలను పూర్తి చేయాల్సి ఉంది. pawan kalyan deputy CM అయినా ఆయనపై కొన్ని బాధ్యతలు ఉన్నా పూర్తి స్థాయిలో సినిమాలను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. pawan kalyan ప్రస్తుత పరిస్థితుల్లో రెండు పడవలపై ప్రయాణం చేస్తే మంచిదని చెప్పొచ్చు. pawan kalyan పొలిటికల్ గా మంచి పేరు సంపాదించుకున్నారు. పవన్ సినిమాలపై నిర్మాతలు భారీ మొత్తంలో ఇన్వెస్ట్ చేశారు. ఆ పెట్టుబడులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా pawan kalyan పై ఉంది. 3 సినిమాలలో నటిస్తున్న pawan kalyan ఈ ఏడాది ఒక్క సినిమాను సైతం విడుదల చేయలేదు. pawan kalyan కెరీర్ను అద్భుతంగా ప్లాన్ చేసుకుంటూ కెరీర్ పరంగా మరిన్ని సంచలన విజయాలను సొంతం చేసుకోవాల్సిన అవసరమైతే ఉందనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. pawan kalyan కెరీర్ పరంగా మరిన్ని సంచలన విజయాలను సొంతం చేసుకుంటే ఫ్యాన్స్ సంతోషానికి అవధులుండవని చెప్పొచ్చు.